దేవునికి మహిమ గాక బాగున్నారా ప్రతిదినం కృపా వాగ్దానం వింటూ ఆత్మీయ జీవితంలో వద్దెళ్ళతో మీ ఉన్న ప్రతికూలమైన కూడా అనుకూలపరిచే దేవుని యొక్క వాగ్దానాలు విశ్వాసముతో విని నమ్మి ప్రయాణం చేస్తే నమ్మదగిన దేవుడు మీకు సహాయం చేయును గాక ఆమె శ్రేష్టమైన మాట ద్వితీయ ఖండం ముప్పై అధ్యాయం ఐదో ఉచ్చరములకి వెళ్ళి చూస్తే నీ పితరులకు స్వాధీనపరిచిన దేశమును నీ దేవుడైన ని నిన్ను చేర్చను నీవు దాన్ని స్వాధీనపరుచుకుందు ఆయన నీకు మేలు చేసి నీ పితరుల కంటే నిన్ను విస్తరింపచేయను ఆమె పరిశుద్ధ గ్రంథంలో మంచి మాట ఉంటాను నేను అబ్రహాము దేవుడను ఈ సాకు దేవుడను ఈ దేవుడను మీకు నేను తోడయుండి మీకును నేను తోడై ఉండి దేవుడి యొక్క వాగ్దానం మనం ఎవరు ఎందుకు తోడై ఉండాలి అంటే ఆయన సృష్టించిన సృష్టిలో ఆయన పిల్లలుగా ఎంపిక చేసుకున్న ఒక వ్యక్తి ఉన్నాడు అతని పేరు అబ్రహాం అబ్రహాము దేవుడు నమ్మేను అది అతనికి నీతిగా ఎనిచబడి అన్ని విషయాలు దేవుడు అంత వర్దలింపజేసాడు కృప నీ జీవితంలో ఆ మాట నమ్మి ఆ ప్రకారముగా ఎదురు చూస్తే నిన్ను కూడా ఉద్ధలింపజేసి విస్తరింపజేసి ఆకాశ నక్షత్రాలుగా ఆశీర్వదిస్తాను ఒకటి దేవుని సన్నిధులత్త దేవుడిచ్చిన స్వాధ్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదట నీ పితరుడు స్వాధీనపరిచిన దేశము నీ దేవుడైన హోవ నీకు ఇచ్చినప్పుడు దాన్ని స్వాధీనపరచుకుంటే ఆయన నీకు ఏం చేస్తానని మేలు చేసి ఏంటి మేలు అంటే యోపకరంగంలో ఒక చక్కని పడ ఆయన సన్నిధిలో నువ్వు మౌనముగా ఉండటం మేలు దేవుడు మేలు చేయాలంటే మన సొంత చేసానికి ప్రయత్నం చేయకూడదు కొంతమంది ఎవరైనా ఎదురొస్తే మనకి మేలు కలుగుద్దు అంటారు నువ్వు కొంచెం అక్కడ ఆలోచించాలి లోకంలో కంటే నాలో ఉన్నవాడు గొప్పవాడు అందుచేత ఎవరో ఎదురొస్తే మేలు జరగటం కాదు ప్రార్థనాపూర్వకంగా ప్రయాణం చేయి నీ ప్రయాణం అంతా సబలీకృతం చేసి నువ్వు మేలుతో నీ ఇంటికి రాట దేవుని కృప చేస్తాడు రైట్ నీకు మేలు కలగటం అనేది చూడండి నీ కుటుంబ వ్యవస్థలో నీ వ్యవసాయ పనులలో నీ వ్యాపారములో నీ భూపలములో సమస్తమును ఆయన సమకూర్చి ఆయన ఉద్ధరించే దేవుడు ఇస్సాకు విశ్వాసముతో విత్తనం వేసాడు విత్తనం వేసినప్పుడు అది నూరంతల పాలములు చూడగలిగాడు నేను పక్కన వాళ్ళు అసూ పడుతున్నాను అసూ పడుతున్నారని ఇస్సా ఆగిపోలేదు తను విత్తనం వేయటంలో నమ్మకస్తుడు ఏమిటి ఆ విత్తనం వాక్ష్యము వాక్ష్యమనే విత్తనం నీ హృదయంలో పడి ఆ ప్రకారంగా జీవిస్తే దేవుడు నీకు మేలు చేస్తాను నీ జీవితంలో మేలు కలగాలి నీ కుటుంబంలో వృద్ధి కలగాలి నీ వెళ్తున్న మార్గంలో ప్రభు నీకు తోడై ఉండాలి మేలు ఎన్నో చెయ్యాలి అని ఆశించటం కాదు దేవుడే నా కుమారుడిని నేను మేలు చేస్తాను నువ్వు రాస్తున్న ఎగ్జామ్స్ చాలా రాసావు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ రాశారు సెకండ్ ఇయర్ రాశారు రిజల్ట్ చూశారు ఇంటర్మీడియట్ రిజల్ట్ కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు డిగ్రీ రిజల్ట్ వచ్చింది పునరా రేపు మే నెలలో రేపు మే నెలలో ఇంజనీర్ కొరకు అనేక కోణాల్లో ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతూ ఉన్నారు డాక్టర్లు అవ్వాలని పునరా ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతూ ఉన్నారు గ్రూప్ వన్ గ్రూప్ టూ టెస్ట్లు రాయాలని చాలామంది ప్రిపేర్ అవుతూ ఉన్నారు చాలా సంతోషం ఇవన్నిటిలో నీకు మేలు జరగాలి అంటే నీ పితలకు దేవుడుకు వాగ్దానం చేశాడు ఏమిటంటే నిన్ను నేను విడిపించి గొప్ప చేస్తాను ఆ మాటను నమ్మితే నీ జీవితంలో మరిన్ని కార్యాలు జరిగించి నీ ఆలోచన ఎడ్యుకేషన్లోనా జాబ్ పర్పస్లోనా వ్యవసాయంలోనా ఇండస్ట్రీలు వ్యవస్థలోనా ట్రావెల్స్ చేస్తున్నావా ఎందులోనైనా ఆయన నీకు తోడైంటాడు ఎంతకంటే గొప్పది దేవుని సేవకుడుగా ఉన్నత సేవను అభ్యసించి ఆశతో పరిగెడుతున్నావా ప్రభునికి మేలు వెంబడి మేలును దయచేసి నువ్వు ఆశించిన దానికంటే ఊహించిన దాన్ని నీ పితరులు ఇచ్చిన స్వాచ్ఛమును నువ్వు కాపాడుకుంటే దాన్ని మేలు చేసి ఇంకా విస్తరింపజేసి నిన్ను ఆశీర్వదించునుగాక అటువంటి కృపా సన్నిధి ఈ కృపా వాగ్దానం ద్వారా నేను ఇంకా ప్రేరేపించి బలపరిచి వృద్ధి కలుగున్నా